నమస్తే, నేను doctor Surampalli Kautilya, assistant professor, department of pulmonology, Nellimarla MIMS హాస్పిటల్లో పనిచేస్తున్నాను. ఈరోజు మనం సెకండ్ హ్యాండ్ స్మోకింగ్ అంటే ప్యాసివ్ స్మోకింగ్ గురించి మాట్లాడుకుందాం. చా సాధారణంగా స్మోకింగ్ కాల్చే వాళ్ళకి కాల్స్తే నా ఒక్కడికే ఇబ్బంది, లేకపోతే నేను ఒక్కడనే నా ఒక్కడికే కదా మీకెందుకు అని మాట్లాడతారు. సిగరెట్ కానీ బీడీ కానీ కాల్చే వాళ్ళకి కాకుండా పక్క వాళ్ళకి కూడా అంతే ప్రభావం ఉంటుంది. దీంట్లో రెండు రకాలు ఉంటాయి, main stream smoking, side stream smoking అని. మెయిన్ స్ట్రీమ్ స్మోకింగ్ అంటే సిగరెట్ కాల్చిన వాళ్ళు పొగ పీలుస్తారు కదా, ఆ పొగ బయటకు వదలడం వల్ల చుట్టుపక్కల వాళ్ళు పీల్చడం వల్ల వచ్చిన ఇబ్బంది ఒకటి main stream smoking. Side stream smoking అంటే సిగరెట్ కాలుస్తాం కదా, సిగరెట్ కాలడం వల్ల వచ్చిన పొగని పీల్చడం వల్ల ఉండే ఇబ్బంది సైడ్ స్ట్రీమ్ స్మోకింగ్ అంటాం. మెయిన్ స్ట్రీమ్ స్మోకింగ్ అయినా కొంతవరకు కాల్చిన వ్యక్తి ఫిల్టర్ ద్వారా పీల్చి బయటకు వదులుతారు కాబట్టి కొన్ని పదార్థాలైనా ఫిల్టర్కి అతుక్కుంటాయి. ఈ సైడ్ స్ట్రీమ్ స్మోకింగ్ ఏదైతే ఉందో దాని ఫిల్టర్ ఏమి ఉండదు, అది డైరెక్ట్గా గాలిలో కానీ చుట్టుపక్కల పరిసరాలకు కానీ వెళ్తుంది. అది ఇంకా ప్రమాదకరమైనది. అందులో నికోటినే కాకుండా క్యాన్సర్కి సంబంధించిన కణాలు చాలా ఎక్కువగా ఉంటాయి. సో మనం నేను బయట కాల్ చేసి వెళ్ళాను, బాల్కనీలో కాల్చాను, కింద స్మోకింగ్ ఏరియాలో కాల్చాను అనుకోవడానికి లేదు. అక్కడ మీరు కాల్ చేసి వచ్చేస్తారు, కానీ ఆ పదార్థాలు కానీ ఆ స్మోక్ కానీ ఆ ఆ రూమ్లో అవనండి, ఆ ప్రదేశంలో అవనండి చాలా సేపటి వరకు ఉంటాయి. ప్లస్ ఏదైతే మీకు ఆ పదార్థాలు ఉన్నాయో అవి ఆ ఏసీ ఫిల్టర్లో అవనండి, ఫ్యాన్ల మీద అవనండి, లేకపోతే రూమ్ ఫ్రెషనర్స్ మీద అవనండి, వాటన్నిటి మీద మూకుముడిగా ఉండి మళ్ళీ అవి ఆన్ చేసినప్పుడు అదే మళ్ళీ సర్క్యులేట్ అయ్యి ఆయనకు కాకపోతే ఆ రూమ్లోకి వచ్చిన వాళ్ళు అవనండి, ఆ ప్రదేశంలోకి వచ్చిన వాళ్ళకి మళ్ళీ ఎఫెక్ట్ అనేది ఉంటుంది. మీ సిగరెట్ కాల్చిన వాళ్ళకి ఎంత ప్రభావం ఉంటుందో ఆ చుట్టుపక్కల వాళ్ళకి కూడా అంతే ఇబ్బంది ఉండే అవకాశం ఉంటుంది. సో నేను సిగరెట్ కాల్చట్లేదు, నేను బాగానే ఉన్నాను, నా చుట్టుపక్కల వాళ్ళే కాలుస్తున్నారు అనుకోవడానికి లేదు. మీరు కాల్చకుండా పక్కన వాళ్ళు కాలుస్తున్నా ఆపి చెప్పి వాళ్ళకు కూడా ఒక తీవ్రతని కానీ దీని యొక్క పరిణామాలను కానీ అర్థమయ్యేలా చెప్పి వాళ్ళకి మానిస్తే మీకు ఉపయోగకరమే, వాళ్ళకి ఉపయోగకరంగానే ఉంటుంది. ఇది మనకి ప్యాసివ్ స్మోకింగ్ లో కూడా మనకి సిగరెట్ కాల్చిన వాళ్ళలో ఎంత ఇబ్బంది ఉంటుందో అంతే ఇబ్బంది ఉండొచ్చు. ఇంకా చెప్పాలంటే క్యాన్సర్ కణాలు ఎక్కువగా మనం పీలుస్తాం కాబట్టి బోన్ క్యాన్సర్ అవనండి, ఊపిరితిత్తుల క్యాన్సర్ అవనండి, నోటి క్యాన్సర్ అవనండి, ఇలాంటివి ఎక్కువగా వచ్చే అవకాశం ప్యాసివ్ స్మోకర్లకే ఎక్కువగా ఉంటాయి. బయట కాల్ చేసి మన మీరు కాల్చిన పదార్థాలు మన చొక్కా కానీ మన బట్టల మీద కానీ పడినప్పుడు ఆ బట్టలు ఉతకడం కానీ వాషింగ్ మిషన్ వేయడం వల్ల కూడా ఆ పదార్థాలు అనేది మనం పీల్చే అవకాశం ఉంటుంది. సిగరెట్ కాల్చడమే కాదు, సిగరెట్ పొగ పీల్చడం కూడా ప్రమాదమే. సో మీరు అలవాటు చేసుకోవద్దు. ఒకవేళ ఎవరికైనా అలవాటు ఉన్నా సరే వాళ్ళని మానిపించడానికి ప్రయత్నించండి. Thank you.